హలో అండి, అందరికీ నమస్కారం.
దానికి పెట్టలేదు, ఇది బయట కట్టేది.
ఇప్పుడైతే ఈ చీరలన్నీ ముందేసుకొని ఎందుకు కూర్చుంది అనుకుంటున్నారా ఉమా?
ఇది చీరకే
యాక్చువల్గా ఉమాకి కాదు అవన్నీ తీసుకొచ్చింది, మా అమ్మకి తీసుకొచ్చిన నేను.
తెగిందా ఏంటి?
మా అమ్మకి వాళ్ళమ్మకి అని అనుకుంటున్నారా? ఎస్, కాదు. మొన్న సూరత్ వెళ్ళినప్పుడు మేము లాస్ట్ వీడియో మీరు చాలామంది చూసారో లేదో తెలియదు, చూడని వాళ్ళకైతే మళ్ళీ చూడండి. మేము లాస్ట్ వీడియోలలో మీకు వీడియో పెట్టాము. సూరత్ వెళ్ళింది, ఉమకి నిద్ర వస్తుంది. అయితే అక్కడికి వెళ్ళినప్పుడు షాపింగ్ చేసినాము, ఏం తీసుకొచ్చారు ఏంటి చూపించలేదు మీరు అనుకుంటారు కదా.
చాలా మంది క్వాలిటీ ఉండవు, జస్ట్ ప్రమోషన్ కోసమే చేస్తారు మీరు అని అనుకుంటారు కదా.
ఎస్,
ఈసారి మాత్రం చాలా బాగా నచ్చాయి అనమాట శారీస్. అంటే ఆన్లైన్ షాపింగ్ అంటే మీ అందరి కోసం కాదు, ఫ్యూచర్లో ముందు చూద్దాం. సౌండ్ వస్తుంది అంటే కవర్ సౌండ్, అంటే ఫ్యూచర్లో పెట్టే ఆలోచన ఉంటే చూద్దాము. ఈ ప్రస్తుతానికి మా ఫ్రెండ్స్కి దగ్గర దగ్గర వాళ్ళకి ఇంకా కొన్ని శారీస్ ఉన్నాయి, అవి ఇంకా ఓపెన్ చేయలేదు ఆ కవరు. కాకపోతే కొన్నే తీసుకొచ్చాను అనమాట. ఆ కొన్నిట్లో కొన్ని మా అమ్మకు నచ్చినవి, సూరత్ వెళ్ళడానికి మా అమ్మని రమ్మన్నాను కదా పిల్లల దగ్గర ఉండడానికి, ముందే చెప్పేసి వచ్చింది అనమాట. చెప్తే ఇట్లా వెళ్తున్నా అంటే శారీస్ తీసుకురమ్మని చెప్పారంట. ఇంకా నాకు నచ్చిన శారీస్ అయితే నేను తీసుకొచ్చాను. అందులో కొన్ని మా అమ్మ తీసుకెళ్తుంది, అందుకే సెలెక్ట్ చేసుకుని నచ్చిన కలర్స్ అన్ని తీసుకెళ్తుంది. అందుకోసం వీటికి వేస్తున్నాము. ఎన్ని శారీస్ తీసుకెళ్తుంది అనేది అయితే మీకు చూపిస్తాను. దీంట్లో మీకు ఏది నచ్చిందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి.
అవి మీకు పంపిస్తాను.
ఒకసారి ఓపెన్ చేసి కూడా నేను <laughs> ఓపెన్ చేసి కూడా చూపిస్తా, అంటే బ్లౌజ్ ఎలా వచ్చింది, క్లాత్ ఎలా ఉంది అనేసి. అంటే అన్ని షాప్స్ లో అట్లనే అంటే తక్కువ క్వాలిటీ ఉంటాయని లేదు, మనం పెట్టే డబ్బులను బట్టి మంచి క్వాలిటీ వస్తుంది ఎక్కడైనా. అంటే చాలా మంది 45 రూపీస్ నుండి శారీ ఇక్కడ అవైలబుల్ అనుకుంటే, అంటే 45 రూపీస్
45 రూపీస్లో అసలు ఏం వస్తుంది, శారీ ఎట్లా వస్తుంది అని కూడా చాలా అంటే వాళ్ళు ఏమి సింగిల్ పీస్ అమ్మరు కాబట్టి.
షూటింగ్ పర్పస్ యూజ్ అయ్యేవి, డెకరేషన్కి మనకి ఫంక్షన్ హాల్లో కడతారు కదా, కలర్ కలర్వి ఇట్లా ఈ వి షేప్లో ఇట్లా వస్తాయి.
ఎస్,
ఆ శారీ 45 రూపీస్ నుండి స్టార్టింగ్ అనమాట, 45 రూపాయల నుండి. ఇంకా తర్వాత 65, 95, 100, 105, 220 అట్లా మనకి ఒక్కొక్కసారి ఎంత కాస్ట్ వరకైనా ఉంది. అంటే మేము చూపించిన వాటిలలో మాత్రము వేలల్లో అయితే మ్యాక్సిమం చూపించలేదు, ఎందుకంటే అక్కడనే మనకి వేలల్లో వచ్చిందంటే ఇక్కడ కొంచెం సేల్ చేసుకునే వాళ్ళు కొంచెం కష్టం అనమాట. ఎందుకంటే
లాస్ట్ నాకు తెలిసి 800, 850 లేదంటే 1000 వరకు.
1000 వరకు ఉంది, 950
అది మనకి ఇక్కడ చాలా హై, అంటే ఆ వేరే కాస్ట్ అనమాట.
ఇక్కడ బయట.
అక్కడ హై అయితే 1000 నాకు తెలిసి.
అక్కడ మేము చూసింది. ఎందుకంటే బిజినెస్ చేసేవాళ్ళు తీసుకునే వాళ్ళు తీసుకోవచ్చు, పెద్ద పెద్ద పట్టు శారీస్ కూడా ఉన్నాయి. నేనైతే ఇంకా ఆ సెక్షన్కి అయితే వెళ్ళలేదు మేము మొన్న వెళ్ళినప్పుడు. కాకపోతే మనం డబ్బులు పెట్టేదాన్ని బట్టి, చీరని బట్టి క్వాలిటీ మనం కూడా తక్కువకి వస్తుంది కదా 40 రూపాయలకి అని కొనుక్కుంటే దాని తగ్గట్టుగానే ఆ క్లాత్ ఉంటుంది, మెటీరియల్ ఉంటుంది. అదొకటి దృష్టిలో పెట్టుకోవాలి మనం ఫస్ట్. ఎందుకు ఇది తక్కువకి వస్తుంది, ఫ్రీగా ఎందుకు వస్తుంది, తక్కువకి ఎందుకు వస్తుంది అనేది కొంచెం జాగ్రత్తగా ఆలోచించుకొని తీసుకోవాలి. ఇప్పుడు మా అమ్మకు పంపించే శారీస్ అయితే ఇవన్నమాట. ఇది సూర్య పట్టు, ఇట్లా ఈ శారీస్ అన్ని కూడా కలర్ చేంజెస్ తోటి మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్. ఒక్కోసారి అంటే కొంచెం ఇట్లా బార్డర్ సేమ్ గ్రీన్ వచ్చేసి శారీ గ్రీన్, దీనికి పింక్ బార్డర్ వచ్చింది, పింక్ శారీకి గ్రీన్ బార్డర్ వచ్చింది. ఇంకోటి గ్రే కలర్ ఒకటి వచ్చింది, ఇది కూడా గ్రేనే. ఇది సిమెంట్ కలర్ వచ్చింది, డార్క్ సిమెంట్, ఇది లైట్ గ్రే వచ్చింది. ఒకసారి ఓపెన్ చేస్తాను, అసలు క్వాలిటీ ఎలా ఉంది ఏంటనేది మీకు తెలుస్తుంది కాబట్టి. నేనైతే బయట అమ్మడానికి అయితే తేలేదు, మీకు నచ్చితే కనుక కామెంట్ చేయండి. మళ్ళీ వచ్చినప్పుడు కానీ నేను వెళ్ళినప్పుడు కానీ ట్రై చేస్తాను తెప్పించడానికి, మా వారు తెప్పిస్తారనమాట. మన సబ్స్క్రైబర్స్కి వ్యూవర్స్కి అందరికీ నచ్చితే తప్పకుండా తీసుకుందరు. ఏ శారీ ఓపెన్ చేయను ఫస్ట్, ఏది చేయను చెప్పండి?
ఏదైనా శారీగా ఏదైనా ఒకటి ఓపెన్ చేయి.
ఏం చేయను, నాకు ఇది చేయాలని ఉంది. ఈ రెండిట్లో ఏదన్నా ఒకటి. ఏది?
లెఫ్ట్ హ్యాండ్ది
ఇదా మస్టర్డ్ ఎల్లో, ఇదా? ఈ శారీ అంటే ఓపెన్ చేద్దాము. క్యాట్లాగ్ కూడా ఇచ్చారు, అన్నిటికి ఇచ్చారు సేమ్ ఒకటే. చాలా బాగుంది. ఈ ప్రైస్కి అయితే మనకి బయట మాత్రం అంత దొరకడం చాలా కష్టం. చూడండి శారీ, మనం అడ్డంగా వేస్తాం మడత, వీళ్ళు నిలువుగేస్తారు బట్టల షాపులలో ఫోల్డింగ్ కోసం. బార్డర్ అయితే చాలా నీట్ గా ఉంది, ఫినిషింగ్ కూడా బాగా ఇచ్చారు. లోపల ఎక్కడ జెర్రీ కూడా కుచ్చుకోకుండా ఉంది, చాలా సాఫ్ట్ గా వచ్చింది. కొన్ని వన్ సైడే వచ్చింది, కాకపోతే నీట్ గా ఉంది అనమాట. కలర్ కాంబినేషన్స్ అయితే ఒక్కొక్కటి అదిరిపోయాయి. ఇంకా మీరు చూసేసేయండి. అయితే ఓపెన్ చేస్తాను, మొత్తం ఓపెన్ చేయను, మళ్ళీ నాకు రాదు మడతేయడం, కొనేవాళ్ళు నలిగిపోయింది అనుకోండి పాత చీరలు అనుకుంటారు. శారీ అయితే ఇలా ఉంది. లోపల పై వైపు ఏమో కొంచెం చిన్న బార్డర్ ఇచ్చారనమాట. ఇది మనకి నెక్ దగ్గర వస్తుంది కదా ఇది కింద ఏమో మనకి పెద్ద బార్డర్ వచ్చింది కుచ్చిళ్ళ దగ్గర. ఇది వచ్చేసి పళ్ళు చూడండి, మొత్తం పళ్ళు కూడా చాలా గ్రాండ్గా వచ్చింది. ఇది నేను తీసింది అంతే, పళ్ళునే చాలా పెద్దగా వచ్చింది, మొత్తం అంత వర్కే వచ్చింది. అంటే వర్క్ అంటే సేమ్ బార్డర్కి ఎలా వచ్చింది అలా వచ్చింది. బ్లౌజ్ కూడా చూపిస్తాను. బ్లౌజ్ వచ్చేసి ఇది చాలా బాగా వచ్చింది, చిన్న బార్డర్ వచ్చింది హ్యాండ్స్ కి. బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది అనమాట. సేమ్ అన్ని శారీస్ కూడా ఇలాగే. క్లాత్ అయితే చాలా బాగుంది. మీకు వీడియోలో కూడా సేమ్ కలర్ తెలుస్తుందా, డిఫరెంట్ ఉందా? కొన్ని కొన్ని బట్టలు కొన్ని శారీస్ డిఫరెన్స్ కనిపిస్తాయి, కెమెరాలో కొంచెం డిఫరెంట్ గా ఉంటాయి అన్నమాట.
సరే. కెమెరాలో ఒకలా కలర్ ఉంటుంది, బయట ఒకలాగా ఉంటుంది, లైటింగ్స్ బట్టి కూడా ఉంటుంది. మనకు బట్టల షాప్లో చూసినా ఒకటి ఉంటుంది, బయట మన ఇంటికి వచ్చి ఈ లైటింగ్ చూస్తే ఒకలాగా ఉంటుంది.
చెమకి చెమ ఏదో సినిమాలో బ్లూ షర్ట్ తీసుకుంటే ఇది ఇదేనా ఇది ఇదేనా అని లైట్లన్నీ ఆఫ్ చేయించి మొత్తం అప్పుడు రియల్ కలర్ పెట్టి తీసుకుంటారనమాట. ఈ శారీ అయితే ఇలా ఉందండి. బార్డర్ పళ్ళు చూసేశారు కదా, ఓకే అండి, శారీ అయితే ఇలా ఉందన్నమాట. మీకైతే బాగా నచ్చే ఉంటుంది నాకు తెలిసి, ఎందుకంటే తక్కువ కాస్ట్లో మనకి హెవీగా ఇంచుమించు ఒక పట్టు చీరలాగా ఉంది. బ్లౌజ్ పళ్ళు అయితే చాలా చాలా బాగా వచ్చాయి, చూసారు కదా మీరు. నేను సేమ్ యాజ్ it is ఎలా ఉందో అలా పెట్టేశాను. మీ అంటే ఒక ఐడియా కోసం చూపిస్తున్నాను అంతే. ఎవరైనా బిజినెస్ చేయాలనుకున్న వాళ్ళకి స్టార్టింగ్ నుండి అంటే కొన్ని ఇవ్వరని చెప్తారు కదా మీరు. 20 సౌండ్ కవర్ మైక్లో వస్తుంది. 25,000 వరకు చేయాలి ఖచ్చితంగా బిల్లు. నేను తీసుకొచ్చిన శారీస్ అయితే అంత అయ్యాయి. డ్రెస్సెస్ అయితే ఏం తీసుకురాలేదండి, వీలుంటే నెక్స్ట్ టైం చూద్దాము.
25,000 అంటే మనం అన్ని షాపులలో అలా ఉంటుందని ఏం లేదు. 25 మినిమం అయితే ఒక సింగిల్ పీసో 2 పీసో అలా అయితే అమ్మరు.
మేము వెళ్ళిన రెండు
మినిమం బల్క్లోనైతేనే హోల్సేల్కి అయితే అమ్ముతారు వాళ్ళు, ఎక్కడైనా సరే. అక్కడ సూరత్లో
మామూలు షాపులు మ్యాక్సిమం అక్కడ మొత్తం అంత పెద్ద పెద్ద కంపెనీలు పెద్దవే ఉన్నాయి.
అంతే. అవును.
చిన్నవైతే మేము వెళ్ళిన ఏరియాలో చిన్నవి చూడలేదు, ఎందుకంటే శాంపిల్ గా కొనుక్కొచ్చుకున్న 1-2 శారీస్ అన్నా కూడా మాక్సిమం లేవు అక్కడ. మన కొత్త ప్లేస్ కాబట్టి తిరగడం అంత వెహికల్ కి చాలా చార్జెస్ అనమాట. క్యాబ్ బుక్ చేసుకొని బజార్లో తిరగడానికి కూడా లేదు. ఎందుకంటే మేము వెళ్ళింది కూడా ఇప్పుడు ఇంతకుముందు వెళ్ళిందైనా ఇప్పుడు వెళ్ళిందైనా కేసరియా టెక్స్టైల్ కంపెనీ అయినా సరే చాలా వరకు మెయిన్ రోడ్డు మీదనే ఉన్నాయన్నమాట ఆ లైన్ కి సంబంధించినవి. అట్లా మేము వెళ్ళింది అయితే మెయిన్ రోడ్ అనమాట. సూరత్ రింగ్ రోడ్ దగ్గర మనకి మిలీనియం బిల్డింగ్ 1 ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటది అనమాట కేసరియా టెక్స్టైల్ కంపెనీ. అందులో మాత్రం చాలా చాలా తక్కువగా ఉన్నాయి ప్రైజెస్, క్వాలిటీ కూడా బాగుంది.
మీరు ఎవరైనా వెళ్ళాలి, మేము తెచ్చుకోవాలి, బిజినెస్ స్టార్ట్ చేసుకుంటాం అంటే మాత్రం ఖచ్చితంగా మీరు చెప్పండి. మీకు ఒక మంచి అంటే అక్కడ ఎలా అంటే మనం ఓన్గా వెళ్తే మాత్రం అక్కడ చాలా ఇది చేస్తారనమాట. మనకి తెలిసిన వాళ్ళు, మనం కోఆర్డినేటర్ ఉంటే మాత్రం ఖచ్చితంగా మీకు తీసుకెళ్ళి మంచిగా తక్కువకి బడ్జెట్లో అక్కడ ఏం జరగకుండా, మీకు అంటే మోసాలు గీసాలు ఏం చేయకుండా, మీరు ఏం అవ్వకుండా, డబ్బులు వేస్ట్ చేయకుండా ఖచ్చితంగా కరెక్ట్గా తీసుకెళ్ళి మీరు అక్కడ తీసుకొని రావచ్చు.
వాళ్ళ ఫోన్ నెంబర్ ఇస్తాం,
ఇంకా అట్లా.
ఎందుకంటే ఒకళ్ళిద్దరు పరిచయం అయ్యారనమాట అక్కడ, తెలుగు వాళ్ళు అనమాట వాళ్ళు మనకి.
ఎస్, తెలుగు వాళ్ళే
వాళ్ళ మొబైల్ నెంబర్ ఇస్తే మీరు వెళ్ళి వాళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు.
కాంటాక్ట్ అయితే వాళ్ళే తీసుకెళ్తారు మీకు.
ఎక్కడ మంచిగా వస్తే మోసం జరగకుండా చాలా వరకు 80%
మనకేంటంటే లాంగ్వేజ్ ప్రాబ్లం చాలా అవుతుంది. అండ్ హిందీ బాగా వచ్చిన వాళ్ళు అయితే ఏం లేదు, కానీ కొంచెం అటు ఇటు అంటే అక్కడ హిందీ మళ్ళీ డిఫరెంట్ ఉంటుంది మన హిందీ కంటే, అది అర్థం కాదు ఫాస్ట్గా మనకి.
గుజరాత్.
అక్కడ ఏంటంటే అసలు మనల్ని మాట్లాడినది ఇంకా చుట్టేస్తారు. అందుకని చెప్పేసి మీకు చెప్తున్నాను, ఎవరైనా వెళ్ళాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మన తెలుగు వచ్చిన అతనే ఉన్నాడు.
ఇన్స్టాలో it's me Madhu అని ఇన్స్టాగ్రామ్ ఉంది కదా మా వారిది, దాంట్లో మీరు మెసేజ్ చేస్తే వాళ్ళకి సంబంధించిన మొబైల్ నెంబర్, అంటే ఖచ్చితంగా ఊరికే కాదు మీకు అవసరం అనుకుంటే
ఎస్, లేదు ఈ వీడియో కింద కామెంట్ చేసినా సరే మీరు ఒకవేళ మేము వెళ్తాము లేదు ఖచ్చితంగా వెళ్తాము అన్న వాళ్ళు మాత్రం కావాలి మాకు నెంబర్ అంటే మాత్రం ఖచ్చితంగా మీకు ప్రొవైడ్ చేస్తాను. ఓకేనా?
వాటికి సంబంధించిన వాళ్ళు వచ్చి మిమ్మల్ని మేము రికమెండ్ చేస్తాం అనమాట. ఇట్లా మీరు వస్తారు అంటే వీడియో ద్వారా మన వీడియో చూస్తున్నారు కాబట్టి రెగ్యులర్గా మీకు ఐడియా ఉంటే ఇట్లా మా వాళ్ళు వస్తారు అని చెప్పి వాళ్ళ నెంబర్ మీకు ఇస్తాము. వీలుంటే మీ నెంబర్ కూడా వాళ్ళకి ఇచ్చేసి మీకు ఎక్కడ కావాలి ఎంత రేంజ్లో కావాలనేది అయితే ఈజీగా ఉంటది, కష్టపడకుండా. అలాగే ట్రైన్ జర్నీ వచ్చేసి 24 అవర్స్ అన్ని కదా.
ఇప్పుడు ఇవన్నీ శారీస్ అన్ని చూస్తావా?
ఇది ఒకటి నాకు బాగా నచ్చింది కలర్, అంటే లైట్ కలర్స్ ఇష్టం కదా అందుకే ఓపెన్ చేస్తున్నా.
ట్రైన్ జర్నీ కూడా ఉంటుంది, 24 అవర్స్ అంట. మనకి కార్లో అయితే 19.
ట్రైన్ అయితే 24 అవర్స్, ఆ బై రోడ్ అయితే 18 అవర్స్, అది ఫ్లైట్ అయితే 1 hour, 1 hour, 1 hour 15 మినిట్స్లో వెళ్ళిపోతారు. అది ఎస్, మార్నింగ్ ఒక ఫ్లైట్ ఉంటుంది, మళ్ళీ ఈవినింగ్ ఒక ఫ్లైట్ ఉంటుంది.
మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ రావచ్చు.
అంటే నాన్ స్టాప్.
నాన్ స్టాప్ అన్నమాట.
మళ్ళీ నా స్టాప్స్ ఉన్నాయి, అవి 9 hours, 8 hours, 10 hours పడుతున్నాయి. జస్ట్ మన నాన్ స్టాప్లో వెళ్ళేసి రావచ్చు. మినిమం 5,000 అవుతుంది ఛార్జీ ఫ్లైట్.
చీర ఇది పళ్ళు అండి. ఎంత పట్టు చీర కంటే బాగుంది కదా, బాగా షైనింగ్ ఉంది. పట్టు చీరే, పట్టునే కానీ ప్యూర్ పట్టు కాదు, చాలా తక్కువ కాస్ట్ లో వస్తుంది.
మిడిల్ పట్టు
ఇక్కడ కుర్చీలు కూడా వేసి ఉన్నాయి చూడండి అక్కడ. చాలా షైనింగ్ ఉంది. బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది, ఎంత బాగుందో బ్లౌజ్ కూడా. ఇదిగోండి, ఇది కాకపోయినా ప్లెయిన్ లో వర్క్ తీసుకొని వేసుకున్నారంటే మీరు ఈజీగా ఒక 5000 6000 శారీ లాగానే ఉంటది. అంత బాగుందన్నమాట శారీ ఇది.
ఒక 5,000 6,000 శారీ లాగా ఇదే తీసుకుని 5,000 6,000 తీసుకోవచ్చు.
<laughs> మామూలుగా కొన్ని 500 శారీస్ ఒక రెండు పెట్టి నార్మల్ ఒకటి పెట్టచ్చు, దాని కాస్ట్ దీని కాస్ట్ ఒకటే అవ్వచ్చు. కాకపోతే మనం సెలెక్ట్ చేసుకునే దాన్ని బట్టి కూడా ఉంటది, కలర్ కాంబినేషన్స్, క్లాత్, మెటీరియల్ బట్టి కూడా ఉంటది అనమాట. కొంచెం ఐడియా ఉంటే క్లాతింగ్ గురించి మీరు ఈజీగా చేసేసుకోవచ్చు బిజినెస్. ఒకటి రెండు సార్లు కొంచెం కొంచెం పొరపాటు అవుతా ఉంటది, ఇంకా అలవాటు అయిపోయింది దాంట్లో పడిపోయామంటే ఇంకా మనకే అవగాహన వస్తుంది అనమాట. చాలా నచ్చింది నాకైతే ఈ కలర్ బాగుంటది కూడా, నాకు కలర్ కాంబినేషన్ బాగా వచ్చింది. నేను ఫస్ట్ ఫస్ట్ ఇది చూడగానే బాగా నచ్చింది. బాగుంది కదా సారీ, సేమ్ కలర్ కనిపిస్తుందా కెమెరాలో? అదనమాట. మీరు ఒకవేళ వెళ్ళాలనుకుంటే దీనికి సంబంధించిన లింక్ డీటెయిల్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉంటాయి, వాళ్ళ ఫోన్ నెంబరు, లొకేషన్ ఎక్కడ అనేది. మీరు ఖచ్చితంగా వెళ్ళాలనుకుంటే కామెంట్ అయితే చేయండి. Thank you so much. Saris అయితే ఎలా అనిపించాయి అనేది నేను ఇప్పుడు పైన చూపిస్తా కలర్స్ అనేవి.
ఇంకా అన్నీ చూపించాలంటే చాలా టైం పడుతుంది, ఎంత అవుతుంది
ఇప్పుడు దగ్గర నుంచి ఒక్కొక్క కలరు డిఫరెంట్ గా. ఏది రివర్స్ చేసా, ఇదా దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఓపెన్ చేయను, కాకపోతే ఒకటి మీకు ఒక ఐడియా కోసం అయితే ఓపెన్ చేశాను.
మళ్ళీ
ఇట్లనే
అది
ఐడియా కోసం ఒక్కొక్కసారి ఇప్పుడు ఇట్లా చూపిస్తా, బార్డర్ ఏది వచ్చింది అనేది దగ్గరకు వచ్చి చూసేసేయండి.
ఇది ఒక కలరు.
ఇది ఒక కలరు, ఇది గ్రీన్, ఇది ఒక టైపు గ్రీన్, పింక్ బార్డర్ వచ్చింది. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది సారీ. ఇది మస్టర్డ్ ఎల్లో అండ్ గ్రీన్.
ఇటు చూపించు, ఇటు చూపించు శారీ, అటు కాదు ఇటువైపు, మా ఇటు సైడ్ పెడితే కనిపిస్తుంది.
ఎటువైపు నేను ఏది కనిపిస్తుందని
అది క్యాట్లాగ్ ఉంది కదా.
ఇది ఒకటి అనమాట, మస్టర్డ్ ఎల్లో అండ్ ఇది కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇది వచ్చేసి ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అనమాట, parrot green and pink combination. ఇది ఒకటి.
ఇది పింక్, దీనికి గ్రీన్ శారీ, పింక్ బార్డర్ వచ్చింది. ఇది పింక్ అంటే బచ్చల పండు కలర్ అంటే అది ప్యారెట్ గ్రీన్ బార్డర్ వచ్చింది. ఇది bottle green sari, thick pink colour border వచ్చింది. ఇది కూడా మనం చిన్నప్పటి నుంచి చూసే కలరే. ఇది ఇప్పుడు నేను చూపించినట్టుగా గ్రే అండ్ పింక్ చాలా బాగుంటది. ఇది అంటే కొంచెం ఫెయిర్గా ఉన్న వాళ్ళకైనా కొంచెం మామూలుగా ఉన్న వాళ్ళకైనా చాలా బాగా సెట్ అవుతుంది. ఇదైతే ఇంకా అల్టిమేట్ అన్నమాట. ఇది కూడా సేమ్ ఇందాక చూపించిన లాంటిది, కాకపోతే బార్డర్స్ కొంచెం తేడా వచ్చాయి. లేడీస్ శారీస్ డ్రెస్సెస్ అంటేనే మాక్సిమం తయారు చేసే వాళ్ళు కూడా పింకే వేస్తారు నాకు తెలిసి. ఖచ్చితంగా పింక్ ఉండాల్సిందే శారీస్ లో. ఇది ఒకటి. అందులోనే ఇది కొంచెం డిఫరెంట్ కలర్ అనమాట, ఇందాక నేను ఓపెన్ చేసిన దాంట్లో. ఇది వచ్చేసి ఇంకా చిన్నప్పటి నుంచి మనం వేసుకునేది చిలక పచ్చ కలర్ పింక్. ఇందులో వచ్చేసి లైట్ బ్లూ అండ్ ఇది పచ్చల పండు కలర్, పర్పుల్ అంటాం కదా అది. ఇదే కలర్ లో డిజైన్ వేరు బార్డర్ వేరు వచ్చిన దాంట్లో ఇది ఒకటి. ఇంక ఇది వచ్చేసి ఇది డిఫరెంట్ అన్నమాట. ఈ శారీ కొంచెం, ఇది కొంచెం కాస్ట్ ఎక్కువే. మనకి ఇక్కత్ శారీస్ ఉంటాయి కదా పోచంపల్లి, ఆ టైప్ లో. ఇది కొంచెం వాటికంటే కాస్ట్ ఎక్కువే. పట్టు శారీ మనకి బయట ఇది అసలు ఎంత కాస్ట్, నేనే దేంట్లో ఏది కాస్ట్ చెప్పలేదు, మీరే కామెంట్ చేయండి ఏ శారీ ఎంత కాస్ట్ ఉంటుంది అనేది. ఈ శారీ కూడా ఎంత కాస్ట్ ఉంటుంది అనేది తప్పకుండా కామెంట్ అయితే చేయండి. దీనికి బ్లౌజ్ అయితే చాలా చాలా బాగా వచ్చింది, పళ్ళు అండ్ బ్లౌజు. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది. ఎటు సైడ్ వచ్చింది బ్లౌజ్? ఇది ప్లెయిన్ వచ్చింది. దీనికి వర్క్ చేయించుకుంటే చాలా బాగుంటది. చూడండి ఎంత షైనింగ్ గా ఉందో శారీ అదనమాట. చాలా మంది అక్కడంత బాగోవు శారీస్ అంటారు. మనం వెళ్ళే షాపుని బట్టి, సెలెక్ట్ చేసుకునే విధానాన్ని బట్టి, మనం పెట్టే కాస్ట్ని బట్టి అయితే ఖచ్చితంగా తేడా ఉంటది. జాగ్రత్తగా చూసుకొని వెళ్ళి తీసుకోండి, ఇంతేనా అదనమాట. Thank you అండి, thank you so much, bye.